తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం నుంచి చదువుతున్నాను. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకునిన ఆయనను తలంచుకునుడి. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరిచితిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట అబ్రహాము సంతతి అయిన హెబ్రీలను ఉద్దేశించి మరి అపోస్తలుడైన పౌలు గారే వ్రాస్తారని చెప్తారు. మరి ఈ పత్రిక అయితే కనుక వారిని ఉజ్జీవింప చేయటం కోసం, గడిచిన కాలంలో జరిగిన దానిని వారు మర్చిపోయినందుకు గాను తిరిగి మరలా వారికి జ్ఞాపకం చేయటం కోసం మరి ఈ పత్రికనైతే కనుక రాశారు. ఇందులో ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రమలను జ్ఞాపకం చేస్తూ పరలోకమందున దేవుడు ఎవరినైనా కానీ శిక్షించినప్పుడు, శిక్షించటం అంటే కనుక ఒంటి మీద కొట్టే దెబ్బ అది వరకు అనుకుంటున్నారు. కానీ శిక్షలో ఇంకో భాగం కూడా ఉందండి, శిక్షణ అంటారు, దాన్ని ట్రైనింగ్ అంటారు. ప్రభువు చేయు శిక్షను లేకపోతే కనుక శిక్షణను తృణీకరించకండి. దేవుడు మీ బ్రతుకుల్లో ఒక విధంగా చూస్తే కనుక మీకు నేర్పే అనుభవం ఏదైతే ఉందో, మీకు ఇచ్చే ట్రైనింగ్ ఏదైతే ఉన్నదో దానిని తృణీకరించకండి. దేవుడు మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉంచాలని కోరుకుంటున్నాడు. ఎంత అంటే కనుక శుద్ధ సువర్ణము వలె, అంటే స్వచ్ఛమైన బంగారముగా మిమ్మల్ని ఉండాలని కోరుకున్నప్పుడు ఆ స్వచ్ఛమైన బంగారాన్ని సాధించటం కోసం ఆ బంగారాన్ని అయితే కనుక అగ్నిలో అయితే కనుక మళ్ళీ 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 కాలుస్తారు. ఎన్నిసార్లు బంగారాన్ని కాలిస్తే అందులో ఉన్న మలినం పోయి అంత స్వచ్ఛంగా మారుతుందండి. పరలోకమందున్న దేవుడు కూడా మిమ్మల్నైనా నన్నైనా కానీ లోకంలో ఉన్న మానవులందరి గురించి వచ్చినప్పుడు ఎవరైతే తాను ఎన్నికలో ఉన్నారో, ఎవరైతే ఆ పరలోకమందున్న దేవుని యందు విశ్వాసము కలిగిన వారుగా జీవిస్తున్నారో వారందరినీ కూడా శుద్ధులుగా తయారు చేసి రేపటి దినాన ఆ పరలోకం తీసుకెళ్లాలని మాత్రం ఆయన కోరుకుంటున్నాడు.
ఏ మలినము లేని ఆ పరలోకమందు మనం ఉండాలనుకుంటే మనము కూడా శుద్ధులముగా ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి మనం మళ్ళా మళ్ళా ఎప్పటికప్పుడైతే కనుక శ్రమల ద్వారా శుద్ధులవటం, అగ్ని వంటి మహాశ్రమలు అన్నారు. బంగారం అయితే కనుక శుద్ధి చేయటానికి నిప్పును ఎలాగైతే వాడతారో, అగ్ని చేత ఎలాగైతే కనుక శుభ్రం చేస్తారో, అలాగే మనల్ని శుద్ధి చేయటం కోసం మనము కూడా దేవుని దృష్టి అయితే కనుక శుద్ధులుగా ఉండటం కోసం దేవుడు శ్రమల ద్వారా మనల్ని అయితే కనుక శుద్ధులుగా చేయటానికి ఆయన ఇష్టపడ్డాడు. అందుకని దేవుడు మిమ్మల్ని కాల్చినప్పుడు లేదా శోధనలో మిమ్మల్ని పెట్టినప్పుడు, మీకేదైనా కానీ తాత్కాలికమైన శిక్షణ కోసం శిక్షణ విధించినప్పుడు దేవుడు చేసే పనిని మీరు తృణీకరించకండి. ఎందుకు అంటే కనుక యేసు ప్రభు వారిని ఉదాహరణగా చెప్తున్నాడు. ఒకసారి ఆయన్ని చూడండి. ఒకసారి ప్రభుని యేసుక్రీస్తు వారిని చూస్తే 53వ అధ్యాయం యెషయా గ్రంథం మనం చదువుతున్నప్పుడు ఆయన ఏమీ మారు మాట మాట్లాడకుండా దేవుడు చేసే పనికి తల వంచుకుని కూర్చుండిపోయాడు. ఎందుకంటే ఆ మహామహిమలో కనుక మరలా తిరిగి స్థానం సంపాదించాలనుకుంటే లోకంలో మానవులుగా పుట్టిన వారు ఏ విధంగా శుద్ధి చేయబడాలన్న సంగతిని గుర్తెరిగిన యేసు పరలోకమందున దేవుడు పెట్టిన ప్రతి పరీక్షలో కూడా ఆయన గెలవటానికి ప్రయత్నం చేశారు. ఆ పరలోకమందున దేవుని చిత్తానికైతే కనుక తగినట్టుగా ఉండటానికైతే కనుక వారు ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఈ మాట చదువుతున్నప్పుడు ఏమన్నాడు? ఈరోజు మనం చదువుకున్న మాటను ఒకసారి నేను చదువుతున్నాను. 3వ వచనం 12వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక. మీరు అలసట పడకయు. దేవుని శోధనలో మనుషులకి తాత్కాలికంగా ఏం కలుగుద్దట? అలసట, ఓపిక తగ్గుతుందట. ఓపిక తగ్గుతుంది. ఎంత అంటే కనుక యేసు ప్రభువారు సిలువను కూడా మొయ్యలేని పరిస్థితులు అయితే కనుక కింద పడేసేంత అలసట. ఆయన భుజం మీద పెట్టిన భారమైన సిలువను కూడా యేసు ప్రభువారు అయితే కనుక చివరి వరకు మొయ్యలేకపోయారు. అందుకనే కురేనుడైన సీమోను వచ్చి యేసు ప్రభు సిలువనైతే కనుక గొల్గొతా కొండ వరకు మోసుకెళ్లారండి. అలసట అంటే కనుక ఏ స్థాయిలో ఉంటుందంటే కనుక అది అలాగని చెప్పి నువ్వు అలసట పడిపోయినంత మాత్రం చేత నిన్ను పోటీలోంచి తప్పించినట్టు లేకపోతే నిన్ను ఫెయిల్ చేసినట్టు కాదు. నువ్వు నిజంగానే మోయలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు అనుకున్నప్పుడు నీ భారాన్ని పంచుకోవటం కోసం దేవుడు ఎవరో ఒకరిని అక్కడ పంపిస్తాడు. నువ్వు మొయ్యలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నిజంగానే నీలో ఉన్న శక్తి అంతా సన్నగిల్లిపోయింది అనుకున్న రోజున, నీ ఓపిక తగ్గిపోయింది, నీకున్న టెంపర్ కోల్పోయావు అనుకున్న రోజునైతే కనుక తప్పకుండా నిన్ను బలపరచడం కోసం, నీకు సహాయం చేయటం కోసం అయితే కనుక దేవుడు తప్పకుండా ఎవరో ఒకరిని పంపిస్తాడు. ఆ రోజు కురేనుడైన సీమోను యేసు ప్రభుకి అయితే కనుక సబ్స్టిట్యూట్గా అయితే కనుక వచ్చాడు. ఆయనకి ప్రత్యామ్నాయంగా అయితే కనుక యేసు ప్రభు సిలువను మోసి ఆ గొల్గొతా కొండ వరకు యేసు ప్రభు వరకు ఒక విధంగా ఆయన శ్రమలో సహాయం కూడా చేసినట్టుగా మనం చదువుతాం. కాబట్టి మీరు అలసట పడకండి, తొందరపడకండి. మీరు ఎంతవరకు తట్టుకుంటారో తెలుసు. ఎందుకంటే వాక్యం చెప్తుంది, మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా దేవుడు మిమ్మల్ని శోధించడు. మీకు క్యాలిబరిటీ ఎంత నీకు తెలుసు.
మీ సామర్థ్యాన్ని గురించి ఆయనకు అవగాహన ఉంది. మీరు ఎంతవరకు మొయ్యగలరో ఆయనకి తెలుసు, ఎంతవరకు తట్టుకోగలరో ఆయనకి తెలుసు, ఎంతవరకు మీరు పరిగెత్తగలరో ఆయనకి తెలుసు, ఎన్నాళ్ళు మీరు ఆకలితో ఓర్చుకోగలరో ఆయనకి తెలుసు, ఎన్నాళ్ళు కంటి మీద కునుకు లేకుండా మీరు తట్టుకోగలరో ఆయనకి తెలుసు. మీరు సహింపగలిగిన దాన్నే మీకు దేవుడు ఇస్తాడు తప్ప మించి మిమ్మల్ని అయితే కనుక ఆయన పరీక్షించే ఉద్దేశం మాత్రం ఆయనకి లేదు. కాబట్టి మీరు అలసట పడకండి, మీరు అలసట పడొద్దు అని కిందకు వచ్చేటప్పటికి అన్నాడు చూడండి అక్కడ, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు. కొన్ని సందర్భాల్లో అయితే కనుక మనకు విసుగు కూడా పుడుతుంది. యోబు యొక్క భార్య యోబు కలిగిన స్థితిగతులు బట్టి ఆమెకి ఏమొచ్చేస్తుందో తెలుసా? చూస్తూ తట్టుకోలేకపోయింది ఆవిడ. ఆమెకైతే విసుగొచ్చేసింది. ఎందుకు మనం దేవుణ్ణి నమ్ముకున్నందుకు గాను మనం పడరాని పాటలు పడుతుంటే ఇంత ఈ విధంగా మనల్ని కనుక నష్టపరిచిన దేవుడు ఏం తప్పు చేసాం? యోబు యొక్క యథార్థత ఆవిడికి తెలుసు. యోబు యొక్క కనుసన్నలోనే ఆమె కూడా బ్రతుకుతోంది, ఆమె బిడ్డలు కూడా బ్రతుకుతున్నారు. ప్రతిరోజు కూడా వాళ్ళైతే కనుక దేవునికి ప్రార్థన చేసుకునే వాళ్ళు. నీతిగానే బ్రతికేం కదా, దేవునికి ఇష్టంగానే ఉన్నాం కదా, అలాంటప్పుడు ఈ కష్టాలు ఎందుకు వచ్చినాయి? నా కళ్ళ ముందు నా పిల్లలు చచ్చిపోయారు కదా. ఒక ఆడపిల్ల తట్టుకోలేనిది ఎప్పుడు అంటే కనుక తన బిడ్డలే తన కళ్ళ ముందు ప్రాణం పోతే కనుక ఏ తల్లి కూడా తట్టుకోలేదండి. ఆమె అయితే కనుక ఒక విధంగా విసిగిపోయే పరిస్థితి వచ్చేసింది. ఏంటిది ఏంటిది, దీని బదులు చచ్చిపోవటం బెటర్ కదా. ఆమె విసుగు ఏ స్థాయికి వచ్చిందంటే కనుక అంతవరకు ఉంది. కానీ యోబు భార్య విసుక్కునే పరిస్థితి వచ్చినా యోబుకు మాత్రం విసుగు రాలా. ఎందుచేత? అప్పటికీ దాంట్లో అయితే కనుక ఆ ఎండ్యూరెన్స్ పవర్ అంటారు, తట్టుకునే శక్తి యోబు గారికి అయితే కనుక ఉంది. యోబు గారికి ఇంకా తట్టుకునేందుకు యోబు గారి సామర్థ్యం అంటే దేవునికి తెలుసు. యోబు గారిని పరీక్షించడం కోసమే కనుక యోబు గారి భార్యతో ప్రస్తుతం పని లేదు. యోబు గారిని పరీక్షించడం కోసం కనుక యోబు గారు తట్టుకునేంత వరకు కూడా దేవుడు ఓపిక పెట్టాడు. ఆయన ఎప్పుడైతే కనుక వెక్స్ అయిపోయాడో, దేవుడు నాకు అన్యాయం చేశాడన్న మాట నోట వెంట వచ్చేంత వరకు కూడా యోబుని దేవుడు పరీక్షిస్తూనే ఉన్నాడు. ఈరోజు మనకు కూడా మన జీవితంలో కలుగుతున్న శోధనల దగ్గరికి వచ్చిన, మనకు కలిగే బాధల దగ్గరికి వచ్చిన తొందరపడకండి. ఒక్కసారి మీరు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలట, ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు మీకు తలెత్తినప్పుడు, మీరు తట్టుకోలేనంత బాధ దుఃఖము కనుక మీకు వస్తున్నప్పుడు ఒక్కసారి అయితే కనుక మీరు తలుచుకోవాల్సింది ఎవరినంటే చెప్తున్నాడు, మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకుని ఆయనను తలంచుకోండి. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైనా యేసు అనే మాట ఇందుకోసం వాడారండి. పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం, అందరూ కూడా యేసును తృణీకరించారు, పోరా అన్నట్టుగా మాట్లాడారు. ఏమవుతుంది నీ వలన, చాతకాన్ని దద్దమ్మ కదా అన్నట్టుగా అయితే కనుక యేసు ప్రభువారిని అయితే కనుక వాళ్ళు ఎంతవరకు ఒక విధంగా చూస్తే కనుక బాధ పెట్టాలో అంతవరకు బాధ పెట్టారు. ఈ తిరస్కారం అంతా కూడా చూస్తూ ఊరుకున్నాడు. నువ్వు దేవుని కుమారుడు కాదు అని చెప్పినప్పుడైతే కనుక తట్టుకోలేకపోయాను. నువ్వు మీ నాన్నకే పుట్టలేదన్న బాధ మీకు అన్నారనుకోండి, మీకు ఎంత బాధగా ఉంటుందో చెప్పండి. మన పుట్టుకనే ఎవరైనా విమర్శించారనుకుంటే కనుక చాలా కోపం వస్తుందండి.
ఎవరో ఒకరు కాకి పిల్ల కాకి ముద్దన్నట్టుగా ఎవరి తల్లిదండ్రుల వారికి గొప్ప, ఎవరి పిల్లల వారికి గొప్ప. పరలోకముందర దేవుని యొక్క కుమారుడు యేసు ప్రభువారు. కానీ వీళ్ళైతే కనుక ఎంతో హీనాతి హీనంగా అయితే కనుక మాట్లాడడానికి ప్రయత్నించారు. అది చూసినప్పుడైతే కనుక యేసు ప్రభు ఓర్చుకోవటం, వాళ్ళ వైపు కన్నెత్తి చూడకుండా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. ఓర్చుకోవటం అంటే అది. తన కలిగిన కష్ట నష్టాలు అన్నింటిలో కూడా అయితే కనుక ఓర్చుకోవటం. మిమ్మల్ని కూడా ఇదే చెప్తున్నాడు, ఓర్చుకోండి. యేసును ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీకు కలిగిన శ్రమ యేసు ప్రభు కూడా కలిగింది, కానీ మీలాగా ఆయన తొందరపడలా. తన టైం వచ్చేంత వరకు, దేవుడు తనను కరుణించేంత వరకు కూడా ఓపికగా ఆయన ఎదురు చూశాడు. తను చనిపోయి 3 రోజుల పాటు సమాధిలో పెట్టబడినప్పుడు కూడా నేను ఓపికగా ఎదురు చూస్తాడు. దేవుడు నన్ను దర్శిస్తాడు, నాకు వాగ్దానం చేసినట్టుగా తిరిగి మరలా నన్ను బ్రతికిస్తాడన్న ఉద్దేశంతో యేసు ప్రభు తన్ను తాను దేవునికి సమర్పించుకున్నాడు. అందుకని మన బ్రతుకులో కూడా, మన జీవితాల్లో కూడా ఇలాంటి పాపాత్ములు మన చుట్టూ ఉన్నారండి. దుష్టులు దుర్మార్గులతో నిండి ఉన్న ఈ లోకం, దుష్టత్వంతో దుర్మార్గత్వంతో నిండి ఉన్న ఈ లోకం ప్రతి క్షణము కూడా అయితే కనుక అపహాస్యంగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు పాపాత్ములు గనక, దుష్టులు గనక వాళ్ళు చెప్పకూడని మాటలు చెప్తూ, చేయకుండా పనులు చేస్తూ ప్రతిదినము కూడా మనకు విసుగు కలిగించేంత వరకు వస్తారు. ఏదో ఒక వంక కావాలి. యోబు యొక్క భార్య విసిగిపోయి ఇప్పుడు ఎవరిని విసిగించడానికి ప్రయత్నించింది? యోబుని విసిగించడానికి ప్రయత్నించింది. అందుకనే కదా మూర్ఖురాలా అంటాడు. నువ్వు మూర్ఖురాలు మాట్లాడుతున్నావు అనే మాట యోబు నోటు పెట్టి వచ్చింది అనుకుంటే కనుక యోబు కూడా భార్యని బట్టి విసుగొచ్చేస్తుంది. తనకి జరిగిన దానికంటే కూడా ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది? తన భార్య నుంచి వస్తుంది. హన్నా అనుకున్న వ్యక్తి దగ్గరికి వచ్చినప్పుడు ఆమె దగ్గరికి వస్తే ఆమెకు పిల్లలు లేరు. నిజమే, ఆమె కూడా అయితే కనుక చుట్టూ ఉన్న సమాజంతో కొంచెం పోటీ పడలేక అయిన దానిగా కాని దానికైతే కనుక అందరి చేత విమర్శలు పడే పరిస్థితిలో ఉంది. ఆమె వరకు వస్తే కనుక తట్టుకునే శక్తి ఆవిడకుంది. కానీ ఈమెను విసిగించడానికి ఎవరున్నారు పక్కన? పెనిన్నా, ఆమె సవతైతే కనుక ప్రతిరోజు ఈమెను విసిగిస్తోంది. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనకు లోటుంటే మనం తట్టుకుని ఉంటున్నాం, బాగానే ఉంది. కానీ మన బాధను బట్టి మనం పడుతుంటే ఆ సమయంలో వచ్చి మనల్ని రెచ్చగొట్టడానికి పనికి మారిన వ్యక్తులు చుట్టూ ఉంటారు. యేసుప్రభు శోధన కాలంలో కూడా 40 రోజుల పాటు ఉపవాసం కోసం యేసుప్రభు అరణ్యానికి వెళితే యేసుప్రభు ఉపవాసం ఉన్నాడు, ఉండనిచ్చేవచ్చు కదా. ఆ ఉపవాస సమయంలో అయితే కనుక దుష్టుడు వచ్చి యేసుప్రభుని ఏం చేస్తున్నాడట? రెచ్చగొడుతున్నాడు. ఆయన దీక్షను పాడు చేయటం కోసం, దేవుని మీద ఆయనకున్న నమ్మకాన్ని పాడు చేయటం కోసం దుష్టుడైతే కనుక రెచ్చగొడుతున్నాడు. అయినా యేసుప్రభు ఓర్చుకున్నాడు. ఆయన శిలువ శిక్షలో కూడా ఆయన కొట్టే దెబ్బలు, ఆయన తీవ్రంగా అవమానించే విధం, ఇవన్నీ ఓర్చుకున్నాడు ఆయన. ఇవన్నీ పడుతున్నప్పుడు మళ్ళీ కింద నుంచి అయితే కనుక వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? నువ్వు దేవుని కుమారుడు కదా, నువ్వు క్రీస్తు అంట కదా. సిలువలో ఉన్న దొంగోడు కూడా చెప్తున్నాడు, నువ్వు నిజంగా కనుక అంత సామర్థ్యం కలిగిన వాడు అయితే నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు. విసుగు పుట్టేది అక్కడేనంటే. మన బాధ ఏదో మనం పడుతున్నప్పుడు మనల్ని వదిలేస్తే కనుక నిజంగా ఓర్చుకుంటాం, కొద్ది గొప్ప దేవుని మీద నమ్మకం పెట్టుకుంటాం. కానీ పక్కన్న వాళ్ళు చెప్పే మాటలను బట్టి, వాళ్ళు రెచ్చగొట్టే విధానాన్ని బట్టి మనకున్న విశ్వాసాన్ని కూడా మనం కోల్పోయే పరిస్థితి వస్తుంది.
అందుకని కష్టకాలంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా పొరపాటున మన పక్కన ఎవ్వరు కూడా ఉండకుండా చూసుకోండి. మన బలపరిచేవారి కంటే కూడా ఈరోజైతే కనుక మన బలహీనపరిచే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఏమునమ్మా అమ్మ ఇదే రోగం నీకే వచ్చింది, మనకు కూడా అంతే, మా పిన్నికి కూడా ఇదే రోగం వచ్చిందమ్మా, అంతే ఏం చేస్తాం, ముండల్లోనే చచ్చిపోయిందమ్మా. మొన్న ఆ పక్కింటి వాళ్ళకైతే కనుక ఇది ఆపదలో ఒంట్లో రోగం వచ్చి మనం బాధపడుతుంటే కనుక వీళ్ళు ఏమంటారు, ఇక నువ్వు బతికే అవకాశం లేదు, నువ్వు పోయే టైము వచ్చింది, మా వాళ్ళు కూడా ఇలాగే చచ్చిపోయారు అనుకుంటే నిజంగానే కంగారు వచ్చేద్దండి. భర్తను గురించి కూడా మీరు ఏమోనమ్మా నీకు ఇలాంటి భర్త దొరికాడు, నీకు రాకూడదమ్మా, ఏమో మా పిన్ని గారి కోడలు ఉంది కదా, ఆ కోడలకు కూడా అంతే, తెలిసి తెలియక అది ఎలాంటి చేశారు, ఆడు ఫుల్గా తాగేసి మొత్తం అంతా అమ్మేసి వెంటనే మన భర్త మీద మనకు డౌట్ వచ్చేసే పరిస్థితి వస్తుందండి. లోకంలో ఇలాంటి వాళ్ళైతే కనుక పలికే పలుకులు బట్టి మనకు కూడా చిరాకు వస్తుంది. దేవుడు కూడా ఒకవేళ నన్ను చూడలేదేమో, నన్ను పట్టించుకోవట్లేదనే ఉద్దేశంతో మనకు కూడా విసుగు కలిగే పరిస్థితి వస్తుంది. కానీ యేసు ప్రభువారిని ఎంతమంది ఎన్ని విధాలుగా రెచ్చగొట్టినా, ఎంతమంది ఆయన గురించి చెడుగా మాట్లాడినప్పుడు కూడా ఎక్కడా కూడా యేసు ప్రభు తొనకలేదు, బెనకలేదు. ఆయనైతే కనుక ఒక్కటే చేశారట. ఆయనైతే కనుక మీ ప్రాణములు విసుకక ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతయు కూడా యేసుప్రభు ఏం చేశారు? ఓర్చుకొని ఆయనను మీరు తలంచుకునడి. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. మరియు నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకము. ఆయన నిన్ను గద్దించినప్పుడు నీకేమి రాకూడదు, విసుగు కలగకూడదు. ఏమో దేవుడు నిన్ను గద్దిస్తున్నాడు అనుకుంటే కనుక నాకు మేలే, బహుశా నేను చేసిన తప్పును జ్ఞాపకం చేస్తున్నాడేమో, నేను ఇన్నాళ్ళు నాకు తెలియక నేను ఏదో పొరపాటు చేసినట్టున్నాను, అందుకనే దేవుడు నన్ను గద్దిస్తున్నాడు, అందుకనే నాకు ఈ శిక్ష, అందుకనే నా ఒంట్లో ఈ రోగం, అందుకనే నా కుటుంబంలో కలత, అందుకనే భార్య భర్తల మధ్యన గొడవ. ఈరోజైతే కనుక చుట్టూ ఉన్న సమాజంలో నాకు ఇబ్బంది, అయిన వారు అనుకున్న వారు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, నా స్నేహితులు నాకు విరోధంగా మాట్లాడుతున్నారు అనుకుంటే ఇది మనుషులు అనుకుంటే జరగల, ఎవరి చిత్తం ఇది? ఆ దేవునికి చిత్తమే. దేవుడే నన్ను గద్దిస్తున్నాడని చెప్పి ఎవరైతే కనుక విసుక్కోకుండా, ప్రభువా తప్పైంది, నాలో ఏ లోపం ఉందో నాకు అర్థం కావట్లేదు, నీ చిత్తమైతే కనుక ఆ లోపాన్ని చెప్పి నన్ను సరిచేసి నీ చిత్తము చొప్పున నన్ను అయితే కనుక నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ఎవరైతే అంటారు, ఆ దేవునికి ఎవరైతే కనుక తమను తాము సమర్పించుకుంటారో నిజంగా వాళ్ళు ధన్యులు. యేసుప్రభువారికి విరోధంగా అన్ని కష్టాలు కలిగిన యేసుప్రభువారిని దేవుడు విడిచిపెట్టినందుకైతే కనుక అందరూ కూడా ఘోరాతి ఘోరంగా యేసుప్రభుని సంహరించిన ఆఖరి క్షణంలో కూడా యేసుప్రభు ఒక్క మాట మీద ఉన్నాడు. అప్పటికీ కూడా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. ఆ దేవుని మీద ఎక్కడ విసుక్కోలేదైనా, నాకే ఇంటికి కష్టమన్న మాట యేసుప్రభు నోటంటే రాలా. ఏది జరిగినా నా మేలు కొరకే.
నా ఏది జరిగినా నా మేలు కొరకే జరుగుతుంది కనుక ప్రభువా, నీ కొరకు నా ప్రాణమైతే ఇస్తున్నాను కదా, దయచేసి నా ఆత్మను నువ్వు స్వీకరించు ప్రభువా అని చెప్పి తన ఆత్మను దేవునికి అప్పగించాడు. మనము కూడా మన బ్రతుకులో చివరి వరకు ఇదే అభిప్రాయాన్ని కలిగి ఉండాలి. మనల్ని శోధించటానికి మన శ్రమలు ఎదురైనప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతా కూడా ఆయన ఏం చేశారట? ఓర్చుకున్నాడు. ఎవరిని ఒక్క మాట అనలేదు, ఎవరిని కూడా ఒక మాట అనలేదు. పోనీ దేవుడు నన్ను విడిచిపెట్టాడు, నాకు సాయం చేయలేదు ఉద్దేశంతో దేవుని కూడా పల్లెత్తు మాట అయినా అనలేదు సరికదా, ఆ దేవునికే తన్ను తానైతే కనుక సమర్పించుకున్నాడు. ఈరోజు మన బ్రతుకుల్లో కూడా మనకు కలిగే లోటుపాట్లను బట్టి, మనకు కలిగే కష్ట నష్టాలను బట్టి మనము కూడా అయితే కనుక తొందరపడే వారంగా కాకుండా దేవుడు ఏది చేసినా అది మంచిదే. దేవుడు ఏది చేసినా బహుశా మనం పరిశీలించడం కోసమే చేస్తున్నాడు. మన మేలు కొరకే దేవుడైతే కనుక ఇట్టి అవకాశం మనకి ఇచ్చాడు కనుక ప్రభువా, నువ్వు కొట్టినా, నువ్వు తిట్టినా, నువ్వు నిందించినా, నన్ను అవమానించినా, నన్ను నలుగురిలో నుంచోబెట్టినప్పుడు కూడా ఇది నా మేలు కొరకే ప్రభువా, నాలో ఉన్న లోపం నేను తెలుసుకునే అవకాశం వచ్చింది, నేను చేసిన తప్పేంటో నేను సరిదిద్దుకునే ఛాన్స్ వచ్చింది, కాబట్టి నన్ను నీ కొరకు సమర్పించుకున్నాను ఉద్దేశంతో ఆ దేవాతి దేవునికి మనం అందరం కూడా వినయపూర్వకంగా సమర్పించుకోవాలట. ఇలాంటి విధేయతను వినయాన్ని మనకి నేర్పటం కోసమే, ఇలాంటి ఓర్పు సహనాన్ని మనకు నేర్పటం కోసమే, క్లిష్ట పరిస్థితుల్లో కూడా మనం దేవునిని విడిచిపెట్టకుండా ఆ దేవాతి దేవునికి మళ్ళీ మనం సమర్పించుకునేటట్టుగా ఉండటం, ఇలా నేర్పటం కోసమే, మాదిరిగా ఉండటం కోసమే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి యేసు ప్రభు జీవితం ఆయన సిలువ శ్రమలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు తాత్కాలికంగా జరిగేదాన్ని బట్టి ఎవరు తొందరపడకుండా, ఏదైనా ఒక ప్రభు నిన్ను గద్దించడం అనుకుంటే సిగ్గుపడకండి. దీనికోసం అభిమానం, రోషం, పౌరుషం కోసం కాదు. దేవుడు నన్ను గద్దిస్తే అది నాకు మేలు, దేవుడు నన్ను కొట్టడం కూడా నాకు మేలే, దేవుడు నన్ను శ్రమల్లో ఉంచడం కూడా మేలే, నేనే బెటర్. ఇప్పుడు నాలో ఉన్న తప్పుల్ని నేనే పరిశీలించుకునే అవకాశం వస్తుంది. ఆ పొరపాట్లను సరిదిద్దుకుని నేను శుద్ధంగా దేవుడు కోరుకునే విధంగా పరిశుద్ధంగా మారటానికి నాకు అవకాశం కలుగుతుంది. మరి అట్టి స్థితి దేవుడు నాకు అందరికీ అనుగ్రహించాలని ఇక్కడ చేరిన మనమందరము కూడా దేవుని యొక్క శిక్షణలో మనమందరము కూడా చక్కగా ఉత్తీర్ణులు అవటానికి, ఆయన సన్నిధిలో మనమందరము నిర్దోషులుగా బ్రతికి రేపటి దినాన క్షేమంగా పరలోకం చేరుకోవటానికి మనమందరము కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.